మహాగణాధిపతయే నమః. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీమాత్రే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ప్రేక్షకులకు అందరికీ కూడా శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మనం ఈ శ్రీ క్రోధినామ సంవత్సరంలో మనం ఈ ద్వాదశ రాసుల వారికి కూడా నవగ్రహ సంచారాలను అనుసరించి మనం ఈ శుభాశుభ ఫలితాలు చెప్పుకోవడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ ఈ సంవత్సర ఫలితాలు తెలుసుకోబోయే ముందర అంటే వీళ్ళు ఈ ద్వాదశ రాసుల వాళ్ళు కూడా ఈ సంవత్సరం అంతా కూడా ఎటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, ఎటువంటి విషయాలు చేపట్టాలి, వివాహ విషయాల్లో కానీ, గృహప్రవేశము, సంతానము, ఉద్యోగము, విద్య, వ్యాపారము, ఆరోగ్యము, ఇలా అన్ని రకాల విషయాల మీద కూడా మనకి ఒక అవగాహన అనేది తెచ్చుకుందుకు మనం ఈ ఉగాది సంవత్సర పంచాంగ శ్రవణం అనేది ఈ మనం చెప్పుకోవడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ ఈ పం ఈ యొక్క మన ఈ ద్వాదశ రాశుల ఫలితాలు తెలుసుకునేటప్పుడు ఇక్కడ అన్ని గ్రహాల గురించి మనం చర్చించుకోవడం అనేది ఉండదు. ముఖ్యంగా సంవత్సరం అంటే ఒకే రాశిలో ఎక్కువ కాలం సంచరించే గ్రహాలు ఏముంటాయో వాటిని మనం బేసిక్గా చేసుకుని ఈ సంవత్సర ఫలితాలు చెప్పుకోవడం అనేది జరుగుతుంది. అంటే మనకి ఈ నవగ్రహాల్లో కూడా నెలకొకసారి మారిపోయే, అంటే ఇరవై ఏడు రోజులకి, నలభై ఐదు రోజులకి, నెలకొకసారి, రెండున్నర రోజులకు ఒకసారి ఇలా మారిపోయే గ్రహాలు ఎలా ఉన్నాయో, సంచరించే గ్రహాలు మార్పు ఒక రాశి నుంచి ఒక రాశికి సంచరించే గ్రహాలు ఎలా ఉన్నాయో, అలాగే నిర్దిష్ట అంటే మనకు ఒక ఒక సంవత్సర కాలం పాటు కానీ సంవత్సరం కన్నా ఎక్కువ కాలం ఉన్న గ్రహాలు కూడా ఇక్కడ ఒకే రాశిలో ఉండే గ్రహాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఇక్కడ ముఖ్యంగా మనకి గురువు ఒక సంవత్సరం అంతా కూడా ఒకే రాశిలో సంచారం చేయడం అనేది జరుగుతుంది. అలాగే శని భగవానుడు ఒకే రాశిలో రెండున్నర సంవత్సరాలు సంచారం చేస్తాడు. రాహుకేతువులు ఒకే రాశిలో పద్దెనిమిది నెలలు సంచారం చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క ఉగాది ఫలితాలు అనేవి ముఖ్యంగా దేశ గోచారానికి సంబంధించినవి, అలాగే ఇటు దేశ గోచారంతో పాటుగా మన యొక్క జన్మ జాతకాలు అంటే గోచార రీత్యా మనం చెప్పుకునే ఫలితాలు. ఈ ఫలితాలు కూడా బేసిక్గా ఈ నాలుగు గ్రహాల యొక్క సంచారాన్ని ముఖ్యంగా మనం పరిగణనలోకి తీసుకుని ఈ యొక్క ఫలితాలు చెప్పుకోవడం అనేది జరుగుతుంది. కాబట్టి మనం ఇప్పుడు ద్వాదశ రాసుల వారికి వీళ్ళకి శుభాశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనే విషయాన్ని తెలుసుకుందాం. మకర రాశి. మకర రాశిలోకి ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాలు మకర రాశిలోకి వస్తాయి. మకర రాశికి రాశాధిపతి వచ్చి శని భగవానుడు. అయితే ఈ శ్రీ క్రోధినామ సంవత్సరంలో మకర రాశి వాళ్ళకి కానీ చూసుకున్నప్పుడు ఆదాయ వ్యయాలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే రాజ్యపూజ్య అవమానాలు సంగతి ఏమిటని చూసుకుంటే వీళ్ళకి ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగు, అంటే వీళ్ళకి ఆదాయ వ్యయాలు సరి సమానంగా ఉండడం అనేది జరుగుతోంది. అలాగే రాజ్యపూజ్యం మూడు, అవమానం ఒకటి. కాబట్టి కాస్త గతంలో కన్నా వీళ్ళకంటూ ఒక గుర్తింపు అనేది, లేకపోతే మిమ్మల్ని మెచ్చుకునే వాళ్ళు ఎక్కువగా ఉండడం అనేది కూడా ఇక్కడ మనకి జరుగుతుంది. ఈ రాశి వారికి కానీ చూసుకుంటే మే ఒకటో తారీఖు నుండి మనకి ఈ యొక్క సంవత్సరాంతం వరకు కూడా పంచమ స్థానమందు గురువు సువర్ణమూర్తిగాను, అలాగే శనేశ్వరుడు సంవత్సరం అంతా కూడా ద్వితీయ స్థానమందు సువర్ణమూర్తిగాను, రాహుకేతువులు సంవత్సరం ఆరంభం నుండి సంవత్సరాంతం వరకు కూడా తృతీయ భాగ్యస్థానములందు రజితమూర్తులుగాను సంచారం చేయడం అనేది జరుగుతోంది. అయితే మకర రాశి వాళ్ళకి ఈ యొక్క గురువు ఎప్పుడైతే పంచమ స్థానమందు సంచారం అనేది జరుగుతోందో గత కొంతకాలంగా వీళ్ళకి గురుబలం లేకపోవడం, అది ఇవన్నీ కూడా కొంత ఇబ్బందికరమైన పరిస్థితుల్ని ఏర్పరిచాయి. అంటే వీళ్ళకి కాస్త గురుబలం ఎప్పుడైతే లేదో వీళ్ళకి ఏవైతే కార్యక్రమాలు, శుభ కార్యక్రమాలు కావచ్చు, ఏవైతే వీళ్ళు చేపట్టాలనుకుంటున్నారో వాటిలో ఆటంకాలు ఏర్పడే అవకాశం అనేది ఉంది. అయితే ఎప్పుడైతే పంచమ స్థానంలోకి గురువు వెళ్ళాడో, అంటే ఇక్కడ క్రియేటివిటీ రంగము, అలాగే తెలివితేటలు, ప్రేమ వ్యవహారాలు, అలాగే సంతానము, ఇవన్నీ కూడా మనకి పంచమ స్థానం సూచించడం అనేది జరుగుతుంది. కాబట్టి అలాంటి పంచమ స్థానంలో గురువు సంచారం వల్ల ఎవరికైతే వంశాభివృద్ధి కోరుకుంటున్నారో వాళ్ళకి వంశాభివృద్ధి జరగడం, సత్సంతానం కలగడం, సంపద వృద్ధి కలగడం, ఆర్థిక పరంగా ఎదుగుదల ఏదైతే ఉందో అది రావడం, అలాగే ఏవైతే స్టాక్ మార్కెట్లో వాటిలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు అంటే పెట్టదలుచుకున్నారో డబ్బులు వాళ్ళకి కాస్త పెట్టడం తద్వారా లాభాలు పొందడం అనేది జరుగుతుంది. అలాగే ఇంట్లో ముఖ్యంగా గృహమందు శుభ కార్యక్రమాలు చేయడము, మంచి వీళ్ళకి ఆనందాన్ని కలిగించే సందర్భాలు రావడము, బంధువుల్ని మిత్రుల్ని కలుసుకోవడం, లేదా వాళ్ళని ఇంటికి ఏదైనా ఒక శుభ కార్యక్రమం ద్వారా మీరు పిలుచుకోవడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అలాగే నూతనంగా గృహమునందు కూడా వీళ్ళు రావడం అనేది జరుగుతుంది. అలాగే అన్ని రకాల వృత్తి వాళ్ళు ఉన్నారో అన్ని రకాల వృత్తుల వారికి కూడా ఇక్కడ జ పంచమ స్థానంలో జన్మాత్తు రీత్యా పంచమ స్థానంలో ఈ యొక్క గురువు సువర్ణమూర్తి ఉండడం వల్ల వీళ్ళకి గురువు ఒక రకంగా అదృష్టాన్నే ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాగే విద్యార్థులు కూడా ఉన్నత చదువులకే ఇతర దేశాలు వెళ్ళే అవకాశం కూడా కనబడుతోంది. ఇప్పటికే ఇతర దేశాల్లో ఉన్న వాళ్ళకి కూడా చదువు పూర్తి చేసుకుని ఉన్నత ఉద్యోగ అవకాశాలు రావడం అనేది కూడా ఇక్కడ ఉంది. అయితే విద్యార్థులు కూడా మంచి మంచి చదువులు, లేదా విదేశీ విద్య, దూర విద్య, లేదా విద్యలోనే మంచి ఉత్తీర్ణత సాధించడం ఇవన్నీ కూడా కనబడుతూ ఉంటాయి. అలాగే ఉద్యోగ అవకాశాలు ఇలాంటివి, అలాగే ఇప్పటికే ఉద్యోగం పొందిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి వివాహాలు చేయాలనుకున్న వాళ్ళకి కూడా వివాహ యోగ్యాలు ఇలాంటివన్నీ కూడా కనబడతాయి. వివాహం అయిన వాళ్ళకి సత్సంతానం అనేది కూడా ఖచ్చితంగా కలగడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ మకర రాశి వాళ్ళకి కానీ చూసుకుంటే ఇక్కడ ఆర్థిక పరమైన విషయాల్లో మాత్రం తప్పనిసరిగా క్రమశిక్షణ అనేది పాటించాలి. ఎందుకంటే ద్వితీయ స్థానంలో శని భగవానుడి యొక్క సంచారం, ఇంకా ఏనాడు శని యొక్క ప్రభావం అనేది ఉంది కాబట్టి ఆర్థికపరమైన విషయాల్లోనూ కుటుంబ విషయాల్లోనూ కాస్త జాగ్రత్త వహిస్తూ ఉండాలి. అలాగే వీళ్ళకి వృత్తి వ్యాపారాల్లో కూడా ఆశించిన ఫలితాలు ఏవైతే ఉన్నాయో అవి దక్కడం అనేది జరుగుతుంది. అలాగే ఏదైతే మీ ఇంటి మరియు సంపద ఉందో అది కాస్త కొంచెం మీ యొక్క ప్రభావం అంటే మీ ఇంటి సంపద అవన్నీ కూడా కాస్త కుటుంబాన్ని ప్రభావితం చేయడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ ఉద్యోగస్తుల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా కాస్త ఆదాయాలు పెరుగుతాయి. అన్ని రంగాల వారికి కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆశించిన అభివృద్ధి అనేది ఖచ్చితంగా కలుగుతుంది. అలాగే సంతానం కూడా ఆశించిన ప్రతిభను కూడా కలవరపడడం అంటే ఎట్లా అంటే వీళ్ళకి సంతానపరంగా విద్య, ఉద్యోగం, వ్యాపారం, వివాహం ఇలాంటి విషయాల్లో కూడా అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే మీరు ఈ సంతానం ఏదైతే ఉందో ఆ సంతానానికి మీరు చాలా ప్రోత్సాహకరంగా ఉండడం ద్వారా మంచి అభివృద్ధిలోకి సాధించడం అనేది జరుగుతుంది. అలాగే సమాజపరంగా కూడా మీ కీర్తి గౌరవాలు అనేవి పెరుగుతాయి. పెట్టుబడులు మరియు సెక్యులేషన్ లాభాలను ఆశించేందుకు యాక్చువల్గా ఇది ఒక మంచి సమయంగా కూడా ఇక్కడ మనం చెప్పవచ్చు. అలాగే ఆర్థికపరమైన పరిస్థితి కూడా బాగా మెరుగుపడడం అనేది జరుగుతుంది. ఉద్యోగ విషయాల్లో ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న వాళ్ళందరికీ కూడా ఇది ఒక సదావకాశంగా ఉంటుంది. అంటే ఇప్పుడు ఉద్యోగం అంటే చదువు అయిపోయి బయటకు వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి గత కొంతకాలంగా నిరుద్యోగులుగా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. అలాగే గత కొంతకాలంగా ఎవరైనా గత సంవత్సరం కానీ ఏమైనా కోర్టు వ్యవహారాల్లో ఏది తేలలేకపోవడం, అంటే కోర్టు పరంగా ఏమైనా సమస్యలు, అవి ఆర్థిక పరంగా కావచ్చు, సంతాన పరంగా కావచ్చు, లేకపోతే భార్యాభర్తల విషయాల్లో కావచ్చు, ఏమైనా ఇబ్బంది పడుతూ ఉంటే అవి ఈ సంవత్సరం వీళ్ళకి వాటి నుండి బయటపడడం అనేది ఈ మకర రాశి వాళ్ళకి కనబడుతూ ఉంటుంది. అలాగే ఎవరైతే సొంతంగా వృత్తులు చేస్తున్నారో, చేతి వృత్తుల వాళ్ళు కావచ్చు, లేకపోతే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఉన్న వాళ్ళు కావచ్చు, స్త్రీలు కొంతమంది ఈ ఇళ్లలో చేసుకునే చిన్న చిన్న వ్యాపారాలు ఉంటాయి, అలాంటివి కావచ్చు, లేదా పెద్ద వ్యాపారస్తులు ఇండస్ట్రీల్లో ఉన్న వాళ్ళు కావచ్చు, వీళ్ళందరికీ సాంకేతిక పరంగా ఇంజనీరింగ్ అలాంటి వాళ్ళు ఉన్న వాళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉండడం. అలాగే న్యాయపరంగా వృత్తులు ఎవరైతే చేస్తున్నారో, లేకపోతే న్యాయ పదవుల్లో ఎవరైతే ఆసీనులై ఉండి వాళ్ళ యొక్క వ్యవహారాన్ని నడిపిస్తున్నారో వాళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ పనిముట్లు, అలాగే కర్మాగారాలు ఇలాంటివి ఎవరైతే నడుపుతున్నారో వాళ్ళందరికీ కూడా చాలా మంచి సమయంగా మాత్రం ఇక్కడ మనం చెప్పవచ్చు. అలాగే ద్వితీయ స్థానమందు స్థానరీత్యా ఈ యొక్క శని భగవానుడు వీళ్ళకి మకర రాశి వాళ్ళకి ఉండడం వల్ల కాస్త కొద్దిగా ఫలితాలు అనేవి తగ్గే అవకాశం, అందులో స్వక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి మరీ అంత ఇబ్బంది పెట్టే విధంగా అయితే మాత్రం ఇక్కడ కనపడదు. అలాగే ఇక్కడ వీళ్ళకి సుము ఈ యొక్క వీళ్ళు సువర్ణమూర్తులుగా ఉండడం వల్ల వీళ్ళు కొంత ప్రతికూల ఫలితాలు తగ్గడం అనేది కూడా ఇక్కడ జరుగుతుంది. అలాగే ముఖ్యంగా ఇక్కడ ప్రతి జీవితంలోనూ కూడా ఈ ముఖ్యంగా ఈ సంవత్సరం వీళ్ళకి గత కొంతకాలంగా ఏదైతే ఇబ్బంది పడుతున్నారో ఆ ఇబ్బందుల నుండి కూడా వీళ్ళు బయటపడడం అనేది జరుగుతుంది. ప్రతి దాంట్లోనూ కూడా చాలా సృజనాత్మకంగా, క్రియేటివిటీగా ప్రతిదీ ఆలోచించి పనులు ముందుకు వెళ్ళడం అనేది జరుగుతుంది. విద్యార్థిని విద్యార్థులు కూడా మంచి ఉత్తీర్ణత సాధిస్తారు. రాజకీయ రంగాల్లో ఉన్న వాళ్ళకి మాత్రం కొద్దిగా అంటే వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో అవి అనుకున్నంత ఫలితాలు, సత్ఫలితాలను ఇవ్వడం అనేది ఇక్కడ కనపడకపోవచ్చు. అలాగే ఈ రాశిలో ఎవరైతే స్త్రీలు ఉన్నారో వాళ్ళు చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల పరంగా మాత్రం మంచి అభివృద్ధిని సాధించడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళకి ఈ రాశిలో ఉన్న వాళ్ళు కాస్త రుణాల నుండి వాటి నుండి విముక్తి సంపాదించడానికి ప్రతిరోజు కూడా రుణ విమోచన స్తోత్రాన్ని పారాయణ చేసుకుంటూ ఉండడం, అలాగే ఏనాడు శని యొక్క ప్రభావం అనేది వీళ్ళ మీద కనబడుతోంది కాబట్టి ప్రతిరోజు కూడా శివనామాన్ని జపం చేసుకుంటూ ఉండడం, శివస్తోత్రాన్ని పారాయణ చేసుకుంటూ ఉండడం అనేది మంచిది. అలాగే వీళ్ళు ప్రతిరోజు కూడా నల్ల నువ్వుల నూనెతో దీపారాధన చేయడం ద్వారా కొంత ఈ ఏనాడు శని యొక్క ప్రభావం ఏదైతే ఉందో ఆ ఏనాడు శని యొక్క ప్రభావం అనేది తగ్గుముఖం పట్టడం అనేది జరుగుతుంది. కాబట్టి దీంతో పాటుగా వీళ్ళు ప్రతి శనివారము కూడా నియమాలు పాటించడం, అలాగే ఆంజనేయ స్వామి గుళ్ళో ప్రదక్షిణాలు రోజుకి ఓ నలభై ప్రదక్షిణాలు చేయడం, లేదు మాకు రోజు కుదరదండి పోనీ కనీసం శనివారం అయినా సరే ఓ నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయడం, ప్రతిరోజు సాయంకాలం కానీ పొద్దున కానీ హనుమాన్ చాలీస పారాయణ చేస్తూ ఉండడం ద్వారా మరిన్ని మంచి ఫలితాలు ఈ యొక్క మకర రాశి వాళ్ళు ఈ సంవత్సరం అంటే శ్రీ క్రోధినామ సంవత్సరంలో పొందడం అనేది జరుగుతుంది. అయితే ఇప్పుడు మనం ఈ యొక్క శ్రీ క్రోధినామ సంవత్సరంలో ఏ రాశికి ఆ రాశి మనం గోచార ఫలితాలు అంటే సంవత్సర ఫలితాలు, సంవత్సర గోచార ఫలితాలు మనం తెలుసుకోవడం అనేది జరిగింది. ఇందులో ఎవరు ఏ పనులు చేయొచ్చు, చేయకూడదు, అలాగే ఎటువంటి నియమాలు పాటించాలి, అలాగే వీళ్ళు పరిహారాలు, ఎటువంటి పరిహారాలు, ఎటువంటి స్తోత్రాలు చదువుకుంటే శుభ ఫలితాలను వీళ్ళు పొందడం అనేది జరుగుతుంది. ఇవన్నీ కూడా మనం తెలుసుకోవడం అనేది జరిగింది. అయితే ఇది మనకి సంవత్సర ఫలితాలుగా పరిగణించడం అనేది జరుగుతుంది. అయితే దీనితో పాటుగా మనం ఎవరికి వాళ్ళకి వ్యక్తిగత జాతకాలు కూడా పరిశీలనలోకి తీసుకోవాలి. కారణం ఏమిటంటే ఈ వ్యక్తిగత జాతకాలు ఏవైతే ఉన్నాయో ఆ వ్యక్తిగత జాతకాలకి ఈ గోచార ఫలితాలను కూడా అనుసంధానం చేసుకోవడం ద్వారా పూర్తి సంపూర్ణమైన ఫలితాలని పొందడం అనేది జరుగుతుంది. అంటే ఇక్కడ జన్మజాతక రీత్యా జరిగే మహర్దశలు, అంతర్దశలు, ప్రత్యంతర్దశల ద్వారా వ్యక్తి యొక్క జాతకంలో వచ్చే మార్పులు, ఆ యొక్క ఫలితాలని ఈ యొక్క గోచార ఫలితాలకి ఈ గోచారంలో ఉండే గ్రహాల యొక్క స్థితిగతులకు అనుసంధానం చేసుకుంటూ అప్పుడు పనులు ముందుకు చేయడం ద్వారా మీరు చేపట్టే పనుల్లో తప్పనిసరిగా విజయం సాధించడం అనేది జరుగుతుంది. సర్వేజన సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.